Hello guys, this is Ashritha. Welcome to my channel love of Sam. ఇదేంటంటే భారత్ అయిన నెక్స్ట్ సెకండ్ అన్నయ్య వాళ్ళు హోటల్ దగ్గర డ్రాప్ చేస్తే మేము ఫాస్ట్ ఫాస్ట్గా ఫ్రెష్ అయిపోయి హైదరాబాద్కి స్టార్ట్ అయిపోయాం. అబ్బా, ఏ టైంలో స్టార్ట్ అయ్యామో కానీ మైతు వాళ్ళ ఇంటికి పోయేదాకా మొత్తం ప్రాబ్లమ్సే మాకు. ఫస్ట్ డ్రైవర్ని ఒక ప్లేస్లో చెప్తే ఆయనేమో మేము నిద్రపోయినామని లేపకుండా తీసుకొని పోయి ఎక్కడో డ్రాప్ చేశాడు. అక్కడ నుండి రిటర్న్ రావడానికి ఇంకా టైం పట్టింది మాకు. Hello guys, this is Ashritha. Welcome to my channel Love of Sam.
ఇది
This is Maitu, this is Gautam, this is Gunta.
This is our parking lot. Yahoo! మేమందరం ఇప్పుడే రెడీ అయ్యాం గైస్. రెడీ అయిపోయి కనిపిస్తావా? కొంచెం కొంచెం కనిపిస్తావా? మేము ఇప్పుడే అందరం రెడీ అయిపోయి ఫస్ట్ లంచ్ నుంచి స్టార్ట్ చేస్తున్నాం. So we're going to mandi.
Bye bye.
Bye bye.
We are going for lunch. ఇప్పుడు
లాంగ్ టైం మేము హైదరాబాద్ మండికి వెళ్తున్నాం ఫ్రెండ్స్.
మా బ్యూటిఫుల్ మైతు జాయిన్ అయింది. ఈ పక్కన ఉన్న అమ్మాయిని వదిలేసేయండి. That short crop top is Maitu, beautiful girl.
ఇట్లా పెట్టు. కుక్క చూసి భయపడింది ఫ్రెండ్స్ వాళ్ళని.
గాయ్స్, వీళ్ళు ఎగురుకుంటూ పోతుంటే ఆ కుక్క భయపడింది. వీళ్ళని చూసే గాయ్స్, వీళ్ళే దాన్ని డిస్టర్బ్ చేశారు.
వాళ్ళకి మాకు ఏం సంబంధం?
నా we are just innocent girls who vlogs. Bye. ఏం లేదులే, వాళ్ళని వదిలే, వాళ్ళని వదిలే, ఏం కాదు, ఏం కాదు.
ఏ మనలే మనలే, వదిలే వదిలే.
గౌతమ్, TSRTC ఎక్కేసాం ఫ్రెండ్స్. ఓకే, ఏదో బస్ ఎక్కేసాం. ఇప్పుడు we are going for dinner. Guys.
10 by 10 baddies in free bus, guys.
నీకుంటేగా.
First time lift ఎక్కాను గైస్, నాకు తెలియదు, సారీ. నేను చెప్పినా కదా. యాక్చువల్లీ మేము సెకండ్ ఫ్లోర్ దిగాలి, కానీ ఫస్ట్ ఫ్లోర్ ఎక్కాను. సెకండ్ ఫ్లోర్ స్విచ్ పని చేయలేదు ఫ్రెండ్స్. ఫస్ట్ ఫ్లోర్ నుంచి నడుచుకుంటూ పోతాము.
గాయ్స్, ఇది animal park restaurant guys. Mandi soup మొత్తం ఫుడ్ మాత్రం చాలా బాగుంది. If you want try, you can try. Food మాత్రం నిజంగా నిజంగా చాలా బాగుంది. మా మైతుకి చాలా ఫేవరెట్ ప్లేస్ అంట. పక్కా ఇక్కడే తినాలని చెప్పి పిలుచుకొని వచ్చింది. నిజంగా చెప్తున్నా, ఫుల్ సాటిస్ఫై అయినాయి నాకు గౌతమికి క్రేవింగ్స్ మాత్రం. అండ్ అంబియన్స్, సర్వీస్ మొత్తం చాలా బాగుంది.
మా క్లాస్ బాయ్స్, నేను మా కార్లో వెళ్ళాం కదా, మా వాళ్ళందరూ వెళ్ళిపోయారు, నేను మిగిలా. నేను రాను రా అంటే పర్లేదు రాను అన్నారు, వెళ్ళిపోయినా.
నేను సెట్ చేసుకోలేదు గైస్. ఇట్లుంటారు ఎందుకు మనుషులు? Like why?
We are professionals.
I know I look beautiful ఎట్లున్నా, బట్ స్టిల్ కొంచెం డ్రెస్ సెట్టింగ్ అయితే ఉండాలి కదా. మొన్ననే ఎవరు అబ్బాయి అడిగాడు, అమ్మాయిలు కెమెరా
ఏ అంటున్నాను, అది లాక్ కాలేదు. Okay.
My most favourite part in mandi, free mutton soup.
ఫ్రీగా వస్తుంది కాబట్టి అది తాగుతుంది ఫ్రెండ్స్.
బాగుందా? నేను కూడా టేస్ట్ చేసి చెప్తా
బాగుంది. You should definitely try this Animal Park mandi in Suchitra Kompally guys.
Yes,
హైదరాబాద్కి వచ్చినప్పుడు అక్కడ ట్రై చేయండి
వాళ్ళు పైసలు ఇవ్వట్లే కానీ వాళ్ళు ప్రమోట్ చేస్తున్నారు గైస్, ఎందుకో తెలియదు.
కదా.
because food is nice. Wait, I will taste and good food, good mood, good life.
ఏం సెట్
మంచిగా చెప్పు, అక్కడ కట్ చేసి పెట్టు. Good food good life, good food.
Good mood, good life. Bengaluru బిడ్డ first time Hyderabad soup,
mutton soup crazy ఉంది friends.
బాగుంది కదా?
So good.
After long కూడా బాగున్నాయి గైస్.
Veg ప్రాణి గైస్, అంతే, ఇంకా అడ్జస్ట్ అయిపోవాలి.
వాటర్ కూడా బాగున్నాయి గైస్. నాకు దాని మీద ఫోటో తీయాలి మంచిగా.
The best combination in the world, veg non veg. అంత అవసరం లేదు ఇంత. అరే ఇంతే ఇంతే. The best combination in the whole fucking world is veg non veg. Happy food, good mood, good life, good life, good life, good food, good life. అని ఫుడ్ తినమని చెప్తున్నాడు. Good food, good mood, good life అని. వాటర్ తాగుతున్నా గైస్. Stay hydrated. అమ్మా చేసిందయ్యా. Maithili, believe yourself. ఒకవేళ పొరపాటున డ్రెస్ మీద పడితే ఏం చేస్తారు? నీ డ్రెస్ వేసేసుకుంటాను నేను. నువ్వే సేమ్ సైజ్ లాక్కుంటాం. ఇందాకన్నీ ఇట్లాంటి థాట్స్. ఇందాకేమో బస్సులో కూడా నించుంటే తోసేనా తోసేనా అంటుంది. ఇప్పుడేమో బట్టలు పడితే ఏం చేస్తానంటుంది. గత వారం రోజుల నుంచి వీళ్ళతో తిరగడం వల్ల నా మైండ్ అంతా అట్లా అన్స్టేబుల్ అయిపోతుంది. అక్కడ బస్సులో రియల్ మైండెడ్ పర్సన్. బస్సులో ఒక పర్సన్ నించుంటే తోసేద్దామా తోసేద్దామా మైండ్ ఇట్లా ఇంత సైకో. చిన్న పిల్లలు వెజ్ ఒక్కటి తినద్దు, నాన్ వెజ్ తింటేనే మంచిది. చిన్న పిల్లలు కనిపిస్తే ఒక ప్రాణిని చంపొద్దు గైస్, అందుకే మనం వెజ్ తినాలి. చిన్న పిల్లలు కనిపిస్తే ఎక్కువ పళ్ళు.
మటన్ సూప్ క్రేజీ ఉంది అంటే
ఎవరు
చూసి నీ కాన్ పెట్టు.
వర్షిత అని ఒక పిల్ల. అమ్మాయి ఈరోజు హ్యాపీ బర్త్డే.
బాగుంది కదా?
గాయస్, గుంత ఎలాంటిదంటే గుంతకి చిన్నపిల్లలు కనిపిస్తే ఎత్తుకొని పోయి పళ్ళు బీకే రకం.
చాలా
సో మీ ఇంట్లో చిన్నపిల్లల్ని మీ ఇంట్లోనే పెట్టుకొని దీని దగ్గర పంపకండి.
చిన్నపిల్లల్ని మంచిగా ప్రేమగా చూసుకొని చాక్లెట్స్ ఇవ్వాలి, దగ్గరికి ఉంచుకోవాలి.
చాక్లెట్స్ ఇచ్చి పళ్ళు పీకుతుంది.
గుర్తుపెట్టుకో ఏంటి, చిన్నపిల్లలకి
The best combination in the whole fucking world is veg.
chocolates ఇవ్వాలి, చిన్నపిల్లలకి చాక్లెట్స్ ఇవ్వాలి. మరి ఏది చిన్నపిల్లలకి చాక్లెట్స్ అన్నావు ఏది?
ఓకే ఇస్తా.
అట్లీస్ట్ మేమిద్దరం మా లడ్లు ఇచ్చినాం, నువ్వేమి ఇచ్చినావు?
మా లడ్డు ఇచ్చిందంట, లడ్డు.
మళ్ళీ
మనం 2 నెలలకు ఒకసారి కలిస్తే నా యూట్యూబ్ సక్సెస్ అయిపోతుంది.
ట్రూగా బెంగళూరు హైదరాబాద్
వచ్చేసి ఇంకా కార్ వస్తుంది, అదే పని.
నువ్వు డ్రైవింగ్ చేస్తావా?
మా అన్న ఉన్నాడు, మా అన్న కూడా ఫ్రీక్వెంట్గా హైదరాబాద్కి వస్తుంటాడు కార్లో. మా అన్న వచ్చేటప్పుడు గౌతమిని రమ్మంట.
నువ్వు ఎప్పుడు వచ్చినా ఎనీ టైం మా ఇల్లు హ్యాపీగా ఉంటుంది.
అదేరా చెప్తున్నా, మా అన్న హైదరాబాద్కి వచ్చేటప్పుడు గౌతమిని రమ్మంట, ఇద్దరం కార్లో వచ్చేస్తాము. వాడు పోయేటప్పుడు పికప్ చేసుకుని వెళ్ళిపోతాడు, అయిపోతుంది.
అన్న is in Bengaluru, నేను
వీళ్ళ ఇంటి దగ్గరే.
కొంచెం అన్న క్లోజ్ అయిపోతే పిల్లని వదిలేసి నేను అన్న పెళ్ళి అయిపోతే అన్న వదిన కలిపి వెళ్ళిపోతాం.
వెళ్ళిపోండి వెళ్ళిపోండి, వాడికి అంత బద్ద, వాడి బద్దకానికి వాడు ఎప్పుడు కదలాలి.
I hope his wife is
కొత్త కారు కొంటున్నాం ఎలక్ట్రిక్. సో ఒక టికెట్ డబ్బులతో ఇక్కడ దాకా వచ్చేసేయచ్చు.
నేను డ్రైవ్ చేస్తాను. అవును, వస్తా అంత దూరము?
Mahindra EV9 XEV 9 450 kilometers వస్తుంది వన్ ఛార్జ్తో.
అవునా?
అవును, top model 35 lakhs.
అదే ఉంటున్నారా?
ఆ మోడల్ మా కాలేజ్కి ఎక్స్పోకి తీసుకొచ్చినారు, అప్పుడు చూసినప్పుడు భలే ఉండే తెలుసా.
Desert mist colour.
Guys, ఇక్కడ ఫోటోషూట్ అవుతుంది గాయ్స్.
కనిపించలేదు.
We are enjoying soup.
Soup is fantastic.
ఇక్కడ ఇది మా ఫోటోషూట్ కష్టాలు గాయ్స్. ఒక మంచి గ్రూప్ పిక్ కోసం చాలా కష్టపడ్డాము. చాలా యాంగిల్స్లో ఫొటోస్ దిగి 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 లాస్ట్కి ఫైనల్ చేసుకొని వెళ్ళి తినడానికి కూర్చున్నాం. Chicken fry piece mandi, crispy corn and paneer mandi for that one veg person.
This person.
Guys, see mandi mandi chicken mandi. Gautam
Mandi friends చాలా బాగుంటుంది, టేస్ట్ చేయలేదు కానీ
Crispy corn.
My two suggestion.
Yeah, we have నమ్మకం.
Definitely.
Try చేయండి.
We will rock.
Yes.
అసలు మార్నింగ్ ఏమైందంటే గైస్, మైతో మాకు ఒక ఏరియా పేరు చెప్పింది, అక్కడ దిగండి అని. అక్కడ నుండే కార్ వెళ్తుంది. సో మేము డ్రైవర్కి నైటే చెప్పాము మమ్మల్ని అక్కడ డ్రాప్ చేయండి అని. మేము పడుకున్నామంట. నిద్ర డిస్టర్బ్ చేయడం ఎందుకని ఆయన బాధపడి మమ్మల్ని తీసుకొని వెళ్ళి అక్కడ వేరే దగ్గర దూరం దింపేశాడు. నాకు ఏరియా పేరు కూడా గుర్తు రావట్లేదు. అక్కడ నుండి మళ్ళీ క్యాబ్ బుక్ చేసుకొని సర్లే అని రిటర్న్ స్టార్ట్ అయ్యామా. కొంచెం ఒక 15 మినిట్స్, 15 మినిట్స్ కూడా కాదు, 10 మినిట్స్ రాగానే ఆ కార్ ట్రబుల్ ఇచ్చింది. ట్రాఫిక్ మధ్యలో ఆపేశాడు మమ్మల్ని. అక్కడ దిగి మరి అక్కడేమో అస్సలు క్యాబ్స్ బుక్ అవ్వట్లేదు మైతు వాళ్ళ ఇంటికి. ఎంతసేపు కష్టపడితే లాస్ట్కి ఒక క్యాబ్ బుక్ అయితే దాంట్లో మైతు వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి 30 to 40 మినిట్స్లో వెళ్ళాల్సిన మేము 8కేమో స్టార్ట్ అవుతే వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి 10:30 అయింది. 2.5 అవర్స్ మధ్యలో ఆగిపోయి ఆయనేమో పెట్రోల్ అంటాడు, ఆ క్యాబ్స్ బుక్ అవ్వట్లేదు. ఎంత ప్రాబ్లం అయిందంటే ఆ రోజు మాకు అంత ప్రాబ్లం అయింది. వన్స్ మైతు వాళ్ళ ఇంటికి వెళ్ళాక చెప్తున్నాను కదండి.
ఫస్ట్ లంచ్కని వెళ్ళాం. లంచ్ నుండి చార్మినార్ చార్మినార్ అనుకొని చార్మినార్కి వెళ్ళాం. చార్మినార్ నుండి వస్తూ మధ్యలోనే దిగిపోయాం. ఒక దగ్గరికి టికెట్ తీసుకొని మధ్యలోనే దిగిపోయి బస్సులో అక్కడ షాపింగ్ చేసాం. షాపింగ్ అయిపోయిన వెంటనే డెజర్ట్ క్రేవింగ్స్ వచ్చేసాయి. డెజర్ట్ క్రేవింగ్స్ వచ్చినాయని మేము మళ్ళీ వేరే ప్లేస్కి వెళ్ళాం. అక్కడ ఏమైంది, ఒక రెస్టో బార్ లాంటి దానికి వెళ్ళాం మేము. డెజర్ట్స్ బాగుంటాయని రివ్యూస్ చూసి మేము వెళ్ళాము, అంతా బాగుంది. వాళ్ళేమో లేడీస్ నైట్ అండి, మీరు డ్రింక్స్ తీసుకొని డ్రింక్స్ తీసుకొని అంటున్నారు.
This girl guys, this girl తినడం కోసం బెల్ట్ ఇప్పేసింది in restaurant.
మేము ఎవ్వరం డ్రింక్ చేయం. డెజర్ట్స్ ఇరా నాయనా అంటే ఆయన డెజర్ట్స్ ఇవ్వట్లేదు. సరే వేరే ఏమన్నా ఆర్డర్ ఇస్తాం అప్పుడన్నా డెజర్ట్స్ ఇస్తారా అంటే అట్లా కూడా మేము ఏం అసలు డెజర్ట్స్ అవైలబుల్లోనే లేవు అన్నారు.
అందరికంటే ఎక్కువ
సో ఇంకా ఏం చేసాం, పోయి అక్కడ ఫోటోలు దిగి రిటర్న్ అయిపోయాం.
Oh,
రిటర్న్ అయ్యి ఇంకా బస్ ఎక్కేసి మేము బెంగళూరు వెళ్ళిపోయాం.
she's encouraging her to eat. <laughs> You can, you can. Maitu ఏంటి మైతు అంత తినేసావు? <laughs> పెడతా యూట్యూబ్లో అదంతా. గోల్డెన్ స్పారో నువ్వే తిను. 6 రొమ్మ సారు.
ఇంటికి చూడండి. ఇట్లా నాట్ చేయండి హెడ్ ముందుకే నాకు ఇట్లా ఇట్లా అనండి. Okay, ready, 1 2 3 4. Hi guys, this is Ashita. Welcome to my YouTube channel, Love of Sam. Okay, అంతే కదా. Okay, bye bye.
Guys ఇక్కడ మేము అక్కడ తినేసాం కదా, తినేసి మైతు వాళ్ళ ఇంటి దగ్గరకు వచ్చి మరి అక్కడ బస్ ఎక్కి మేము ఇప్పుడు చార్మినార్కి వెళ్తున్నాం. చార్మినార్కి వెళ్ళే దారిలో ట్యాంక్ బండ్ వస్తుంది. బెస్ట్ వ్యూ, అసలు ఎంత బాగుంటుందంటే చూడ్డానికి విండో నుండి బయటికి చాలా అంటే చాలా బాగుంటుంది. అదే క్యాప్చర్ చేస్తున్నాం. ఆ తర్వాత we roam in Charminar. Guys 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 please subscribe చేయండి గాయస్.
1 घंटे 5 घंटे, यानी कि एक हफ्ते में 35 घंटे, एक महीने में 6 दिन और एक साल में 2.5 महीने। यही समय जब कुछ सीखने में लगा।
గాయస్ చార్మినార్ గాయస్, చిన్నప్పటి నుండి చార్మినార్ చూస్తూ ఉన్నా కూడా చూసిన ప్రతిసారి అది ఒక కొత్త ఫీలింగ్. చార్మినార్ అంటే మాకు చాలా ఇష్టం. అందుకే సడన్గా ప్లాన్ చేసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోయాం చార్మినార్కి మేము చూడ్డానికి. చాలా వీడియోస్ అండ్ ఫొటోస్ తీసుకున్నాక నెక్స్ట్ సెషన్ ఏంటి, చార్మినార్ అంటేనే ఫేమస్ షాపింగ్, బ్యాంగిల్స్ అది చూసుకుంటూ తిరిగేసాం మొత్తం చార్మినార్ చుట్టూ ఒక 1 అవర్. గైస్ మీరు ఏం తీసుకున్నా తీసుకోకపోయినా కూడా చార్మినార్ దగ్గర బ్యాంగిల్స్ మాత్రం పక్కా తీసుకోండి. చాలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి. ఈవెన్ సెట్స్ దొరుకుతాయి, సింగిల్ సింగిల్ దొరుకుతాయి, చాలా బాగుంటాయి. ఇయర్ రింగ్స్ కూడా బాగుంటాయి. కానీ ఇప్పుడు కలెక్షన్ నార్మల్ అయిపోయిందండి. ఇంతకుముందు చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ ఉండే చార్మినార్లో, చాలా మంచిగా దొరుకుతుండే. ఇప్పుడు ఇదే కలెక్షన్ చాలా చోట్ల దొరుకుతుంది. ఓన్లీ ఇట్లా చార్మినార్ ఇట్లాంటి స్పెషల్ ప్లేసెస్ అన్నట్టేం లేదు కలెక్షన్. Then and cost కూడా చాలా ఎక్కువ పెట్టారు. అంటే ఇంతకుముందు చార్మినార్లో మరీ అంత కాస్ట్ ఉంటుండేది. ఇప్పుడు మేము చిన్నప్పటి నుండే వెళ్తున్నాం చార్మినార్కి. లాస్ట్ ఒక 2-3 ఇయర్స్ లాక్డౌన్ తర్వాత నుండే కాస్ట్ పెంచారులేండి, అప్పటిదాకా అంత కాస్ట్ లేవు. ఇప్పుడు ఇయర్ రింగ్స్ లాక్డౌన్కి ముందు ఒక 20-30 రూపీస్ పర్ పేర్ ఇస్తున్నారంటే ఇప్పుడు 60-70కి వెళ్ళిపోయింది, డబల్ అయిపోయింది కాస్ట్. ఈ వెల్వెట్ బ్యాంగిల్స్ కూడా చాలా బాగుంటాయి బ్యాంగిల్స్. ఇంకా పర్సెస్ ఉంటాయి. పర్సెస్ ఏమైందంటే నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు ఒక టెడ్డీ బేర్ క్యూట్ పర్స్ బాగుందని చెప్పి తీసుకున్నానా, తీసుకునేసరికి అది చైన్ లూజ్ అయిపోయింది. ఇప్పుడు అది వేసుకునేకి రాదు, ఎటు రాదు, మళ్ళీ సెట్ చేయించుకోవాలి. కానీ ఆ సెట్ చేయించుకునే టైం లేక స్లింగ్ది అట్లా పక్కన పెట్టేసాను ఆ బ్యాగ్. కానీ బ్యాగ్స్ ఇవి కూడా చాలా బాగుంటాయి. చార్మినార్ దగ్గర షాపింగ్ చేస్తే వచ్చే ఫీలింగ్ ఇంకా ఎక్కడా రాదు, ఏది ఉండదు కూడా. అండ్ అసలు చెప్పాలంటే మేము ఆ రోజు ఏం పెద్ద షాపింగ్ చేయలేదు ఎక్కువ. తర్వాత జూడియోలో బాగా కొన్నాం కానీ చార్మినార్ దగ్గర ఏం కొనలేదు. జస్ట్ కొన్ని ప్లక్కర్స్ ఇట్లా చిన్న చిన్నవి తీసేసుకొని రిటర్న్ స్టార్ట్ అయిపోయాము. బట్ గుంతా చెప్పులు తీసుకుందామనిందని తీసుకుంటాననింది. సో అక్కడ చూస్తున్నాం చెప్పులు ఏమైనా సెట్ అవుతాయేమో అని, అంతేం సెట్ కాలేదు. సో ఇంకా బ్యాగ్స్, జ్యువెలరీ, మేకప్, చెప్పులు, బట్టలు, ఈ బ్యాగ్స్ కూడా చాలా క్యూట్ ఉన్నాయి. చూద్దాం తీసుకుందామని అడిగితే చాలా కాస్ట్ చెప్పారు, సమ్ 500 అట్లా చెప్పారు. వాటికి అంత ఎందుకని తీసుకోలేదు. Then ఇక్కడ మిలాన్ జ్యూస్ సెంటర్ చాలా ఫేమస్. అక్కడ షాదూద్ మలై పక్కా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది.
Gautam, taste test please. Eat with malai ray.
Next తింటా, నెక్స్ట్ తింటా.
ఉల్లిపాయలు పెట్టివ్వు. బాగుందా? Gautam review.
Guys then మా ఫ్రెండ్స్ పానీపూరి తింటున్నారు. పానీపూరి యావరేజ్ ఉందంట. జస్ట్ 2 ప్లేట్స్ తీసుకొని నలుగురం షేర్ చేసుకొని జస్ట్ కొంచెం కొంచెం అట్లా తినేసి ఇంకా మేము మొత్తం తిరుగుతున్నాం. ఆ వైబ్ ఇట్లా కెమెరా ఫుల్ పైకి పెట్ట ట్రైపాడ్తో ఆ వ్యూ ఎంత బాగుందంటే చాలా బాగుంది ఆ రోజు చూడడానికి. ప్లస్ సన్సెట్ టైంలో పోయినాం మేము. గాయస్ ఇంకొకటి ఏంటంటే ఆరెంజ్ ట్రావెల్స్ మాత్రం అస్సలు బుక్ చేసుకోకండి. మేము హైదరాబాద్ టు బెంగళూరు ఆరెంజ్ ట్రావెల్సే బుక్ చేసుకున్నాం ఆ రోజు స్లీపరు. మాకు అమీర్పేట్ స్టాప్ ఉంది, 8:32 అమీర్పేట్ చూపించారు. మేము 8:33కి పోయినాం. అంతే వెళ్ళిపోయింది. లక్డీ కపూర్ రండి అంటున్నారు. జస్ట్ 1 మినిట్ గాయస్. మేము ఇట్లా క్యాబ్లో ఎంటర్ అయినాం, అటు బస్ వెళ్ళిపోయింది అంతే. లక్డీ కపూల్ అన్నారు. ఫుల్ తిట్టుకున్నాం మేము వాళ్ళని, పోయి అక్కడ సీరియస్ అయిపోయినాం వాళ్ళ పైన. So don't ever book Orange Travels.
We saved 250 rupees guys.
Said yes, we took bus.
ఇంకా ఎక్కువ ఎక్స్ట్రా మెంబర్ ఉన్నారు కదా. Almost we save 300 300.
This is extra person. తప్పులేదు గాయస్,
చూడండి నా ఫేస్ ఎంత అమాయకంగా.
దయ్యం ముఖం అది, నాట్ అమాయకపు ముఖం.
Then ఇక్కడ జూడియో కోసం షాపింగ్కి వచ్చాము because గుంత కొన్ని తీసుకోవాలి.
మనం ఖాళీగా ఉన్నామా దాహం ఎక్కువకుండా ఉండేకి?
ఇంకా నేను కూడా చూశాను. విత్ ఇన్ చెప్తున్నా కదండి, విత్ ఇన్ 10 మినిట్స్లో నేను గుంత 10 మినిట్స్ షాపింగ్ చేసేసాం. గుంత ఒక పేర్ ఆఫ్ స్లిప్పర్స్ తీసుకుని, నేను స్లిప్పర్స్ కొంచెం జ్యువెలరీ ఐటమ్స్ తీసుకున్నాను. మొత్తం కలిసి 10 నిమిషాల్లో 1000 రూపాయలు బిల్ చేసి కట్టేసి వచ్చేసినాం.
నాకు ఈ ఫ్రాక్ చాలా నచ్చింది.
1000 కూడా కాదు, సమ్ 1500 అట్లా అయింది.
Side side
విత్ ఇన్ 10 మినిట్స్ టకా టకా పోయి తీసుకొని వచ్చేసాం because మాకు టైం లేదు.
so nice.
Then మేము ఇక్కడ ఒక రెస్టో బార్కి వెళ్ళాం because desserts తీసుకుందామని. ఫస్ట్ టైం వెళ్ళడం అట్లాంటి ప్లేస్కి. మేము ఎవ్వరు లేరు అక్కడ, మేము వెయిటర్స్ మాత్రమే ఉన్నాము. వెళ్ళాం కానీ అక్కడ అంతా మేము అనుకున్నట్టు జరగలేదు. సో జస్ట్ కొన్ని పిక్చర్స్ తీసుకొని వచ్చేసాం. వాళ్ళేమో డ్రింక్స్ తీసుకోండి మేడం, ఇది లేడీస్ నైట్ లేడీస్ నైట్ అని వాళ్ళు అంటున్నారు.
We came to a cave, కానీ డెజర్ట్స్ లేవు. మేము డెజర్ట్స్ కోసం వచ్చాం కానీ ఇక్కడ డెజర్ట్స్ లేవు. ఇంకా వెళ్ళిపోవడం తప్ప ఏం చేయలేం. So we are going back. అయిపోయింది. ఇంకొకసారి చూడండి, బెంగళూరు.